దివ్య పాద పద్మములకు నమస్కరిస్తూ కూడా సాయిరామ్ అండి. అట్లానే ఇక్కడికి వచ్చిన
వెలుగుని ఇచ్చారు. విద్యా వెలుగు కానీ, ఆరోగ్యం కానీ, మంచినీరు కానీ, ఇవన్నీ కూడా ఈ గత 4-5 రోజుల నుంచి చూస్తున్నాము సోషల్ మీడియాలో కానీ, అదేవిధంగా పేపర్లో కానీ. సో ఇంత గొప్ప మహోన్నత వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్లో జన్మించటం, మన ఆంధ్రప్రదేశ్కి ఆయన యొక్క అడుగుజాడలో నడిపించడానికి ఇంతమంది వేలాదిగా ఒక మన ఆంధ్రప్రదేశ్లో కాదు, మన దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా మరి ఇతర దేశస్తులు చాలామంది బాబా గారి భక్తులు ఉన్నారంటే నిజంగా అంత మహనీయులకి, అంటే మనం చాలామంది దేవుళ్ళని చరిత్ర ప్రకారం చూస్తుంటాం. ఆ చరిత్రలో వాళ్ళందరినీ మనం ఎవరు చూడలేదు, వాళ్ళ పటాలు ఏదో మనం ఏదో దేవుళ్ళు ఇట్లాగే పెట్టుకొని చూస్తుంటాం. కానీ మన కళ్ళ ముందు పుట్టి ఇక్కడే ఒక ఆదర్శమైనటువంటి జీవితాన్ని నిజంగా ఒక మనిషి సమాజాన్ని ప్రభావితం చేయటం, మనుషుల్లో యొక్క మంచితనాన్ని, సహాయం అనే గుణము, ప్రేమ, కరుణ, ఇవన్నీ కూడా చూపించగలిగే వ్యక్తి, అంత మహోన్నత వ్యక్తినే మనం నిజంగా ఆంధ్రప్రదేశ్ చిర జీవితాంతం ఆయనకి నిజంగా మనము రుణపడి ఉంటాము. నిజంగా ఆయన చేసిన సేవలు వాళ్ళ దానిలో భాగమైన మీ అందరూ కూడా ధన్యులు. సో ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం, మరి మీ అందరికీ తెలుసు, గౌరవ కలెక్టర్ గారు, జేసీ గారు కొన్ని పనుల వలన కలెక్టర్ గారు అయితే సెలవులో ఉన్నారు నిన్నటి నుంచి. సో అందువల్ల ఈరోజు మీ సమక్షంలో జరపాలనేది మా ఉద్దేశము. ఎందుకంటే ఇంత స్టేట్ ఫంక్షన్గా జరిపినప్పుడు చాలా ఘనంగా జరపాలి. దానికి మీరందరూ కూడా ఆమోదించి, మీరందరూ కూడా మీ సమయాన్ని, అమూల్యమైన సమయాన్ని కేటాయి కేటాయించి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరూ కూడా పేరు పేరున జిల్లా యంత్రాంగం తరఫున మీ అందరికి కూడా స్వాగతం తెలియజేసుకుంటూ.
అందరికీ కూడా శ్రీ భగవాన్ సత్యసాయి బాబా జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. సో ఇందాక సార్ చెప్పినట్టు నేను అనంతపూర్ జిల్లా వాసిని. సో నేను ప్రత్యక్షంగా సత్యసాయి బాబా గారి ఆ బ్లెస్సింగ్స్ అనేది నిజంగా మాకుంది అక్కడ ఉన్నందుకు. ఎందుకంటే మాకు ఎన్నో రకాలుగా సాయిబాబా గారి సేవల్ని మేమంతా కూడా పొందిన వాళ్ళము. ఎందుకు అందరిలోకెల్లా ఆయన గొప్ప వాళ్ళుగా మనం భావిస్తామంటే, జస్ట్ ఒక రిలీజియన్ మాత్రమే కాదు, ఆయన అందరినీ కూడా మెయిన్గా హ్యుమానిటీ అన్నది ముఖ్యమని చెప్పేసి అందరికీ కూడా నేర్పించడం, అదే కూడా ఆయన ప్రీచ్ చేయడం జరిగింది. సో ఒక రిలీజియన్ మాత్రమే కాదు, హ్యుమానిటీ అన్నది మెయిన్గా ముఖ్యమని చెప్పారు. అండ్ ఆల్సో ఆయన మెయిన్ పాలసీస్ ఉంటాయి, లవ్ ఆల్ సర్వ్ ఆల్ అని చెప్పేసి, హెల్ప్ ఎవర్ హర్ట్ నెవర్ అని చెప్పేసి. సో ఇలా ఎన్నో రకాలుగా మనందరికీ చాలా మంచి అన్నది నేర్పించారు. కేవలం ఈ హ్యుమానిటీ మాత్రమే కాకోకుండా సత్యసాయి సెంట్రల్ ట్రస్ట్ అనేది స్థాపించి మనకి ఎన్నో రకాలుగా సేవలు అందించారు. అందరికీ తెలుసు అనంతపురం జిల్లా అనేది చాలా వెనుకబడిన జిల్లా అని చెప్పేసి, అక్కడ వాటర్ ప్రాబ్లం ఎంతో ఉండేది. కానీ అలాంటి ప్రాంతంలో కూడా డ్రింకింగ్ వాటర్ అనేది తను ఫ్రీగా సప్లై చేస్తూ ఆ జిల్లాని ఎంతో ఆదుకున్నారు. అంతేకాకుండా ఎన్నో రకాల ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అక్కడ సత్యసాయిబాబా బాల వికాస్ కానీ అక్కడ ఈ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ చూస్తే త్రూ అవుట్ the world అక్కడి నుంచి వచ్చి అక్కడ ఫ్రీగా చదువు నేర్చుకోవడం జరుగుతుంది. అలాగే ఎన్నో హాస్పిటల్స్ కూడా స్థాపించి చాలామందికి ఉచిత వైద్యాన్ని అందిస్తున్నారు. చాలా ఆశ్రమాలు ఉంటాయి. ఈరోజు పుట్టపర్తిలో చూస్తే అదొక వేడుకగా, రాష్ట్ర వేడుకగా అక్కడ జరుపుతున్నారు. సో ఏదైతే సత్యసాయిబాబా గారు మనకు నేర్పించారో అదే మార్గంలో అందరూ కూడా నడుచుకుంటూ ఆ సమాజానికి దోహదపడాల్సిందిగా కోరుతూ వన్స్ అగైన్ అందరికీ కూడా శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank.
Sairam అండి. సత్యసాయి ఆర్గనైజేషన్ సభ్యులందరూ కూడా ఇట్లా బాబావారి ప్రసాదం తీసుకొని మనందరం మందిరానికి చేరుకుందాం.